ఏజెన్సీ ప్రాంతంలో ఒకప్పుడు అనాథాశ్రమాల పేరిట కొంతమంది షాపుల వద్దకు వచ్చి విరాళాలు అయితే సేకరించేవారు. అంటే వయసు పైపడిన వారు, అంటే కొన్ని కొన్ని కరెక్ట్గా ఉండి, అంటే ఏంటంటే మేము పలానా అనాథాశ్రమంలో ఇదవుతుంది, మేము ఇలాగా ఇంతమంది పిల్లలు ఉన్నారు, మాకు ఆర్థిక సహాయం చేయండి అని చెప్పని వచ్చేవారు. కానీ అది నేడు వారపు సంతలో కూడా నేడు కొంతమంది అసలు వీళ్ళు అనాథాశ్రమాలు నడుపుతున్నారా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఒక వ్యక్తిని ఒక ఆమెను ప్రశ్నించగా ఆవిడ అసలు అర్థం లేని సమాధానాలు అన్నీ కూడా చెప్తున్నారు. ఏంటంటే మీది ఏ ఊరు అని అడిగితే పలానా ఊరు అని చెప్పింది. తర్వాత అక్కడ మీ జిల్లా పేరు ఏం పేరు అంటే ఆ జిల్లా పేరు చెప్పడానికి కూడా ఆవిడ వెనకంజ వేస్తుంది. ఆ మాటల్లో స్పష్టత అనేది మాత్రం కనబడట్లేదు. అంటే దీన్ని బట్టి చూస్తే అనాథల పేర్లు చెప్పి ఇక్కడ దందా అయితే మాత్రం మొదలైంది. అంటే అనాథ పిల్లలు చెప్పి, అనాథ పిల్లల పేరు చెప్పి కొంతమంది మాఫియాలాగా ఏర్పడి ఇక్కడ వసూలు చేస్తున్నారు అనేది మనకు నేరుగా కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా మనం చూస్తున్నాము, ఎక్కడైనా సేవా సంఘాలు నడిపేవారు కొంతమంది అంటే 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఉంటారు. అలాగే కొంతమంది ఏంటంటే ఫౌండేషన్లు అయితే మాత్రం యువత కొంతమంది కూడా ఉంటారు, యువత కూడా కొన్ని కొన్ని నడిపిస్తుంటారు. అయితే చూడండి, ఇక్కడ పైన ఉన్న విజువల్స్లో చూడండి, ఈ కుర్రోడికి 17 సంవత్సరాలు, నేను అనాథాశ్రమం నడుపుతున్నానని చెప్పాను. ఆ కుర్రోడితో పాటు ఇంకో కుర్రోడు ఉన్నాడు, వాళ్ళిద్దరూ కూడా దందాలు వసూలు చేస్తున్నారు. మేము అడిగితే సమాధానం ఉండట్లేదు, మాకు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పి నీకు ఐడెంటిటీ కార్డులు చూపిస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఐడెంటిటీ కార్డులకి ఏముంది, 200 పెడితే ఐడెంటిటీ కార్డు వస్తుంది అన్నది మనకి సామాన్య నుంచి అందరికీ తెలిసిన విషయమే. అయితే నేడు ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అసలు, వీళ్ళు ఇక్కడకు వచ్చిన తర్వాత మన ఏజెన్సీ ప్రాంతంలో మనం ముఖ్యంగా చూస్తున్నాము, ఇక్కడి నుంచి ఇప్పటికే ఒకవైపు వలస వచ్చిన వాళ్ళు వలస వచ్చి ఇక్కడ అక్కడక్కడ ఉండి 4-5 రోజులు 5-6 రోజులు ఉండడము, మాకు చుట్టాలు వచ్చారని చెప్పని ఉండడం, అలాగే టూరిజం పేరు చెప్పి వచ్చి అనేక మంది ఇటు నుంచి వెళ్ళినప్పుడు మత్తు పదార్థాలు అనేటువంటి గంజాయి అవి కూడా పట్టుకొని వెళ్ళి దొరికిపోవడం అనేది కూడా మనందరికీ తెలిసింది. అటు సంబంధిత అధికార యంత్రాంగం కూడా ఎప్పుడు పడితే అప్పుడు వారిపై నిఘా ఉంచి పట్టుకుంటున్న మాట కూడా వాస్తవమే. మరి నేడు ఈ అనాథాశ్రమాల పేరు చెప్పి ఇలాగ వసూలు చేస్తున్న వారిపై కూడా సంబంధిత అధికార యంత్రాంగం అయితే వెంటనే వీరిపై దృష్టి సారించి వీరినైతే మాత్రం అదుపులోకి తీసుకొని విచారణ అయితే చేపట్టాలి. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం నుంచి వీళ్ళు వస్తున్నారు, వీళ్ళు ఏ ఊరు వారో తెలియదు. ఇక్కడ వీళ్ళు ఇప్పుడు ఒకప్పుడైతే షాపులకే పరిమితమైన వాళ్ళు ఇప్పుడు గ్రామ గ్రామాలకు కూడా వెళ్తున్నారు. గ్రామాల్లోకి వెళ్ళి రెక్కీ చేసినట్టు గ్రామాల్లోకి వెళ్ళి కూడా వసూలు చేస్తున్నారు. మరి పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. మనం చూస్తున్నాము ఎక్కువ మంది స్త్రీలే ఇప్పుడు పిల్లల దొంగతనాలు కూడా, కేవలం పిల్లల దొంగతనాలు ఎక్కువ మంది చేసేది స్త్రీలే. నేడు ఈ ముసుగులో పిల్లలు కేవలం ఆడవాళ్ళు మాత్రమే, అంటే కొంతమంది ఆడవాళ్ళు కూడా ముక్కు ముఖం తెలియని ఆడవాళ్ళు కూడా ఇలాగ అనాథల పేర్ల మీద, అనాథాశ్రమాల పేరు మీద మారుమూల ప్రాంతాలు సైతం వీళ్ళు వెళ్తున్నారంటే ఒకవేళ వీళ్ళు చేయరానిది ఏమైనా చేస్తే ఒకవేళ వీళ్ళు ఎటువంటి మనుషులు అనేది అయితే మాత్రం ముందైతే మాత్రం సంబంధిత అధికార యంత్రాంగం అయితే విచారణ చేపట్టాలి. దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలి. ఎందుకంటే రాబోయేది ఏమైనా సరే మనకి ఏమైనా విపత్తు జరగకుండా ముందే ముందస్తు చర్యలు చేపట్టి వీరికైతే అడ్డుకట్ట వేయాలి. ఏది ఏమైనప్పటికీ మనం చూస్తున్నాము, కొన్ని అయితే మాత్రం వాస్తవంగా మనం అనాథాశ్రమాలు అన్నీ కూడా ఇలాగ అనాథాశ్రమాల పేరు చెప్పి తినేస్తున్నారని అయితే మాత్రం మనం ఈ సందర్భంగా చెప్పట్లేదు. కానీ కొంతమంది అయితే మాత్రం అనాథాశ్రమాల పేరు చెప్పి ఈ మాఫియా అయితే కొనసాగిస్తున్నారు. మరి మీరే చూడండి, కనీసం వీళ్ళ దగ్గర మనకు స్పష్టత అనేది ఏమీ కనబట్టలేదు. అడుగుతుంటే వెళ్ళిపోతున్నారమ్మా, మీరు ఎక్కడ చేస్తున్నారు, మీది ఏ జిల్లా, అసలు మీకు ఏటమ్మా అని అడిగితే మా దగ్గర ఐడెంటిటీ కార్డు ఉంది కదా, మేము అది ఇది అని చెప్తున్నారు తప్ప కానీ పూర్తి స్థాయిలో అయితే మాత్రం వారు సమాధానం చెప్పట్లేదు. అలాగే సంబంధిత అధికార యంత్రాంగం ఉండనమ్మా, ఒకసారి సంబంధిత అధికారులకు పోలీసులకు సమాచారం అందిస్తాం, మీరు వాళ్ళకి చెప్పండి అంటే లేదు ఎందుకు పోలీసులు ఎందుకు, మాకు ఒకవేళ మాట్లాడాలనుకుంటే మా సంస్థ అక్కడ ఉంది, ఫౌండేషన్కి ఫోన్ చేయండి అంటున్నారు తప్ప మనం పోలీసులకు ఒకరు సమాచారం అందించే లోపే వీళ్ళు వెళ్ళిపోయే పరిస్థితి కూడా నేడు నెలకొంది. అలాగే ఇప్పుడు ఈ రోజు ఆ సంఘటన కూడా ఇక్కడ చోటు చేసుకుంది హుకుంపేటలోనే. ఇందాక అడిగాము, అడిగితే ఉండండి పోలీసులు వస్తారమ్మా, మీరు ఎక్కడ నడుపుతున్నారు, ఏడు చేస్తున్నారని అడిగితే వారు సమాధానం చెప్పలేదు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు కేవలం కొంతమంది అనాథాశ్రమాల పేరు చెప్పే ఈ దందా అయితే మాత్రం కొనసాగిస్తున్నారు. దయచేసి ఈ పక్కనున్న ఫోటోలు విజువల్స్ చూడండి. వీళ్ళు ఎక్కడైనా సరే నిజంగా వీళ్ళు అనాథాశ్రమం నడిపితే పర్వాలేదు, లేని ఎడల మీకు ఎవరికైనా అనుమానం వస్తే సంబంధిత అధికారులకు తెలియజేయండి. లేదనుకుంటే తక్షణమే వాళ్ళు అక్కడ ఉంచి ప్రశ్నించి అప్పుడు మీరు ఇవ్వండి. ఇలాంటి మాఫియానైతే మాత్రం ప్రజలైతే గుర్తించాలి. గుర్తించి సంబంధిత అధికారులకైతే సమాచారం ఇస్తే వాళ్ళే తగిన చర్యలు అయితే మాత్రం తీసుకుంటారు. దయచేసి అనాథుల పేర్లు చెప్పి అక్రమ దందాలకు పాల్పడే వారిపై మాత్రం సంబంధిత అధికార యంత్రాంగం దృష్టి సారించి కఠినమైన చర్యలు చేపట్టాలని చెప్పని నేడు ప్రజలు కోరుతున్నారు.